నమస్కారం అండి. ఈ రోజు మనకి PS4 నుంచి ఒక కస్టమర్ కంప్లైంట్ చేసి మనకి వీడియోలు పంపించారు. అంటే వాళ్ళు ఆర్డర్ చేసిన స్పెషల్ మీల్స్ లో జెర్రీ ఉన్నట్టు కూడా మనకి వీడియోతో పాటు ఇక్కడే మనకి ఈ లొకేషన్ లోనే ఫోటో తీసి కూడా మనకి పంపించారు. సో ఈ కంప్లైంట్ తీసుకుని నేను food safety officer and sanitation విభాగం అంతా కూడా ఇక్కడికి వచ్చి చెక్ చేయడం జరిగింది. సో ఇక్కడ మన కిచెన్ ప్రెమిసెస్ అంతా కూడా చెక్ చేసాము. కిచెన్ ప్రెమిసెస్ లో కూడా మనకి ప్రాపర్ స్టోరేజ్ టెంపరేచర్ మెయింటైన్ చేయకుండా వీళ్ళు నార్మల్ గా మనం డే టు డే వాడే వెజిటేబుల్స్ కూడా ఫ్రోజన్ కంపార్ట్మెంట్ లో that proper temperature maintain చేయకుండా పెట్టుకున్నారు. ఈ చెడిపోయిన టమోటాలు కానీ, పురుగులు పట్టిన వంకాయలు కానీ అవన్నీ కూడా మీరు విజువల్స్ తీసుకున్నారు. సో అది కాకుండా మనకి పనసకాయలు కూడా స్టోరేజ్ కంపార్ట్మెంట్ లో ఫంగస్ పట్టిపోయిండేవి ఆల్రెడీ మీరు విజువల్స్ లో చూసారు ఇందాక కూడా, అవన్నీ కూడా మనం అబ్జర్వ్ చేశాము. So proper food guidelines follow కాకుండా, ప్రాపర్ స్టోరేజ్ గైడ్ లైన్స్ follow కాకుండా ఈ రోజు రెస్టారెంట్ మన PS4 run చేస్తున్నారు. సో లైసెన్స్ అంతా కూడా చెక్ చేశాము. సో కస్టమర్ దగ్గర కూడా ఇప్పుడే కంప్లైంట్ తీసుకున్నాము. సో కంప్లైంట్ తీసుకుని దాన్ని వెరిఫికేషన్ చేసి ఇమీడియట్ గా వీళ్ళకి నోటీస్ ఇష్యూ చేస్తాం మన మున్సిపల్ కార్పొరేషన్ తరపు నుంచి. అండ్ ఈ ఫుడ్ శాంపుల్ కూడా ఏదైతే మనకి కంప్లైంట్స్ వచ్చాయో ఆ శాంపుల్స్ అన్ని కూడా ఇప్పుడు వెరిఫై చేసి మన ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు ఇప్పుడు దాని శాంపుల్ తీసుకుని ల్యాబ్ పంపించడం జరుగుతుంది. సో ఇమీడియట్ గా జేసీకి రిపోర్ట్ చేయడం జరుగుతుంది. కమిషనర్ గారు కూడా మనం ఇంటిమేషన్ ఇచ్చినాము. సో భారీ పెనాల్టీ దీని మీద మన రెస్టారెంట్ మీద ఇంపోజ్ చేసి, సో ఇప్పుడు ఆల్రెడీ కుక్ చేసి ఉండే ఫుడ్ శాంపుల్స్ కూడా మనం చెక్ చేస్తున్నాం. ఇంకెక్కడైనా కూడా ఇలాంటి ఏదైనా ఇన్సెక్ట్స్ ఏమైనా వాటిలో దొరికే అవకాశం ఉందేమో కూడా చెక్ చేస్తున్నాము. సో కస్టమర్ కూడా ఇక్కడే ఉన్నారు, ఇందాకే స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ స్టేట్మెంట్ ఆధారంగా వీళ్ళకి నోటీస్ ఇష్యూ చేసి ఇమీడియట్ గా కిచెన్ కూడా క్లోజ్ చేశాము. సో మనం వెరిఫై చేసి కిచెన్ అంతా మళ్ళీ ప్రాపర్ గా ఉంటేనే దీన్ని తెరవడం జరుగుతుంది. సో ఈ రోజు సాయంత్రం నుంచి కూడా వీళ్ళు కిచెన్ క్లోజ్ చేయమని మేనేజర్ కూడా స్ట్రిక్ట్ గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చామండి. సో దానికి అనుగుణంగా మనం స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాం నగరపాలక సంస్థ. ఆ కిచెన్ ఆల్రెడీ క్లోజ్ చేసాము, సీజ్ చేస్తాం. ఫుడ్ శాంపుల్ ఇప్పుడు ఏదైతే మన కిచెన్ లో ఆల్రెడీ కుక్ చేస్తున్నారో అవన్నీ కూడా మనం వెరిఫై చేస్తాము. దాంట్లో ఏదన్నా ఇట్లా కంటామినేటెడ్ ప్రోడక్ట్స్ ఉన్నా కూడా, చెడిపోయిన వస్తువులు ఏమన్నా ఉన్నా కూడా, ఆర్ఎల్సీ ఇన్సెక్ట్స్ లాంటివి ఇందాక వచ్చిన కంప్లైంట్ ప్రకారం ఏదైనా మనకు ఐడెంటిఫై అయినా కూడా వీళ్ళకి స్ట్రిక్ట్ గా మనం వార్నింగ్ ఇచ్చి ఇమీడియట్ క్లోజ్ చేయడం జరుగుతుంది. ఆ ఎంక్వైరీ అయినాకే మేము కమిషనర్ గారితో డిస్కస్ చేసి అండ్ ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ గారితో డిస్కస్ చేసి పూర్తిగా మనకి దీని గురించి మన స్పష్టత వచ్చినాక ప్రస్తుతానికైతే కుక్ చేసిన ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో వాటి అన్నింటిని ఇమీడియట్ గా డిస్పోజ్ చేయించాము. ఏదైతే మనకి ఇందాక కూడా మీరు చూస్తే చెడిపోయిన ప్రోడక్ట్స్ ఇవన్నీ కూడా పెట్టుకున్నారు. ఈ చెడిపోయిన ప్రోడక్ట్స్ అన్ని కూడా ఇమీడియట్ గా డిస్పోజ్ చేసి వాటిని శానిటైజేషన్ తీసుకొని మన మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్ లో పెట్టడం జరుగుతుంది. సో ఈ క్లారిటీ వచ్చేంత వరకు కూడా ఈ రెస్టారెంట్ సంబంధించి మనం ఓపెన్ చేయాలేదని కమిషనర్ గారితో డిస్కస్ చేసి డిసిషన్ తీసుకుంటాం.
ఇక్కడ యాజమాన్యం ఎందుకు సిబ్బందితో జీబీ అబ్బాయిని కూడా దౌర్జన్యం చేస్తారు? దానిపైన ఒక కేసు
అదే అండి మీ ఇష్యూ మీరు కంప్లైంట్.
ఎంప్లాయీస్ తినేసి బిల్లు కట్టిపోమంటున్నాయి PS4 employees. ఇది ధర్మమా? నన్ను కొట్టడానికి వచ్చిన PS4 employees, నన్ను కొట్టడానికి వచ్చిన PS4 employees, case పెడతామని బెదిరిస్తున్న PS4 employees, నేనే కావాలని చేసిన అంటున్న PS4 employees. CC camera footage బయటికి తీయండి. సీసీ కెమెరా ఫుటేజ్ నాకు బయటికి రావాలి. ఎవరు పెట్టారో నాకు తెలియాలి.
మార్చొద్దు, మార్చొద్దు బ్రో. కంప్లీట్ అయ్యేంత వరకు మార్చొద్దు. మీరు ఏం మాట్లాడతారు మాట్లాడి మాట్లాడదు.
నాకు బిర్యానీ వద్దు బ్రో, నేను ఒక్కనిగా తినింది. చాలా మంది ఉన్నారు, వాళ్ళ పాయిజన్ అయితే ఏంది అది? అది ఇది ముందే చూడు నువ్వు ఏందో అదేది పాయిజన్, అది పాయిజన్ అది.
ఎంత కంటామినేషన్ ఫంగసే కదా.
ఇంకా జర్రులు రావంటే ఈ విధంగా వాసనకు వస్తాయి కదా సార్.